Hi dear students and parents, మరి NIRF ranking, national institutional ranking framework వచ్చేసిందమ్మా. 2025కి సంబంధించి దేశంలో ఏ ఇన్స్టిట్యూట్ ఫస్ట్ ఉంటుంది యాజ్ పర్ NIRF ranking, మరి ప్లేస్మెంట్స్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, మరి అదేవిధంగా రీసెర్చ్ యాక్టివిటీస్ కానీ, మరి అదేవిధంగా మరి ఫ్యాకల్టీ కానీ ఏ విధంగా ఎక్కడ ఉంటుందని. మరి లాస్ట్ ఇయర్ వచ్చినట్టుగానే IIT, మరి iit madras number 1 ఉంది ఇంజనీరింగ్లో. iit madras number 1 ఉంది, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఢిల్లీ 2 ఉంది, 3 బాంబే ఉంది. కానీ పిల్లలందరూ కూడా బాంబేనే వెళుతున్నారమ్మ స్టూడెంట్స్. మరి NIRF ranking పట్టించుకోవటంలా. ఈ సంవత్సరం కూడా జేఈ అడ్వాన్స్ 2025లో వాళ్ళందరూ కూడా మరి బాంబేనే వెళుతున్నారు. That is okay, that is up to their choice. So NIRF ranking వచ్చిందని నేను మెడ్రాస్ ముందు వెళ్ళాలని రూల్ ఏం లేదు కదా, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఇండివిజువల్గా ఇస్తారు. మరి ఇది చూసినట్టయితే NIRF ranking ఇక్కడ ఫస్ట్ ఉంది కదా, ఫస్ట్ మనకి మెడ్రాస్ వచ్చింది, మెడ్రాస్ NIRF ranking వచ్చింది. సెకండ్ ఢిల్లీ, థర్డ్ బాంబే వచ్చింది, ఫోర్త్ కాన్పూర్ వచ్చింది ఈసారి. కాన్పూరు, ఖరగ్పూరు, రూర్కి, 6, 7 వచ్చి మన హైదరాబాద్ అమ్మ, మన తెలంగాణలో ఉండే Hyderabad, 8 Guwahati, Tiruchi national institute of technology NIT Tiruchi number 1 9th point వచ్చేసింది. తర్వాత ఐఐటి బెనారస్ హిందూ యూనివర్సిటీ అంటారు ఇంతకుముందు, దీన్ని IIT Varanasi institute of technology, ఇది 10th వచ్చింది. ఇది అసలు ఐఐటి కంటే ముందే తిరుచి వచ్చింది. మరి ఇది మంచిది, ఇది మంచి పరిణామం. అసలు తిరుచి కూడా నంబర్ 1 నేషనల్, రూర్కెలా, వెల్లూరు ఇవన్నీ కూడా వచ్చినాయి. తర్వాత చూసినట్టయితే iisc Bengaluru అమ్మ. iisc Bengaluru మనకి రీసెర్చ్ మెయిన్ ఏంటంటే అక్కడ రీసెర్చ్ చేస్తారు ఎక్కువగా. Research number 1 research point of వ్యూలో ఎంటెక్, పిహెచ్డి, అందుకని అక్కడ బీటెక్ మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగు పెడతాం జరిగింది. బాంబే మరి iisc Bengaluru కూడా రీసెర్చ్లో ఉంది, అది కూడా చూద్దాం. ఇక్కడ చూసినట్టయితే మనం రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో నంబర్ 1 ఇన్స్టిట్యూట్ iisc రీసెర్చ్లో నంబర్ 1 అమ్మ, Indian institute of science Bengaluru. అందుకనే స్టూడెంట్స్ అందరూ కూడా ఎంటెక్ చేయండి. ఎంటెక్ చేయాలంటే మీరు గేట్ నంబర్ 1 బాగా ప్రిపేర్ అవ్వండి. గేట్ ప్రిపేర్ అవుతే ఇక్కడ మంచిగా మీకు సీట్స్ వస్తాయి. చూడండి, ఇక్కడ రీసెర్చ్లో iisc Bengaluru number 1 ఉంది, నంబర్ 2 వచ్చి మెడ్రాస్ ఉంది రీసెర్చ్లో, 3 వచ్చి మరి ఢిల్లీ ఉంది, 4thకి బాంబేకి పడిపోయింది, ఖరగ్పూర్ 5, 6th వచ్చి కాన్పూరు, మరి Homi Bhabha national institute 7th, BARC 7th, Roorkee IIT Roorkee 8th place వచ్చేసింది, academy of scientific and innovation research 9, తర్వాత Indian institute of technology Guwahati వచ్చింది. రీసెర్చ్ మెడికల్ సైన్సెస్లో ఢిల్లీ కూడా ఎయిమ్స్ కూడా ఉంది, యూనివర్సిటీ ఆఫ్ ఢిల్లీ, ఇవన్నీ కూడా Tata Institute of Fundamental Research, Jawaharlal Nehru University, Indian Institute of Technology Varanasi, ఇది రీసెర్చ్లో నంబర్ 1గా ఉంది. రూర్కెలా. ఈ విధంగా మనం చూసినట్టయితే ఇన్స్టిట్యూట్లో నంబర్ 1 iisc Bengaluru. నేను iisc బెంగళూరులో నేను 25 ఇయర్స్ చదువుకుని నేను iisc students alumni అని నేను చాలా గర్వపడతా ఉంటాను ఇప్పుడు కూడా. ఎందుకంటే అది మనకి ఆటోమేటిక్గా మీకు వస్తుంది, నేను iisc Bengaluru చదువుకున్నాను. అందుకని స్టూడెంట్స్ని మరి గేట్ ప్రిపేర్ అయితే మీరు iisc బెంగళూరులో అడుగు పెట్టవచ్చు, అది బంగారం లాగా ఉంటుంది. అలాంటి ఇన్స్టిట్యూట్ ఎక్కడా దొరకదు. ఓకే, ఐఐటీస్ కూడా okay, one side IITs angle కూడా ఓకే. కాబట్టి iisc అనేది ఓన్లీ వన్ ఇన్స్టిట్యూట్ మన ఇండియాలోని. అలాంటి ఇన్స్టిట్యూటు ఎక్కడ కూడా ఇక ముందు రాదు, రాకపోదు, అది గుర్తుపెట్టుకోండి. మరి ఇది సంబంధించిన మరి iisc రీసెర్చ్లో నంబర్ 1 ఉంది ఇక్కడ. రీసెర్చ్లో ఇంజనీరింగ్లో నంబర్ 1 వచ్చేసి మనకి మెడ్రాస్ ఉందమ్మా, ఇంజనీరింగ్లో మెడ్రాస్ ఉంది. మరి స్టూడెంట్స్ ఇది గమనించండి, ఎవరైతే గేటు మరి జేఈఈ 2026కి ప్రిపేర్ అవుతారో, నేను iisc బెంగళూరులో ఇక్కడ మ్యాథమెటిక్స్ కంప్యూటింగ్ ఉంది, మెడ్రాసు, ఢిల్లీ, బాంబే వీటిల్లో చేరాలనుకుంటారు, కష్టపడి చదవండి. అందుకని మోటివేషన్ కోసం మనం వీడియో చేయడం జరుగుతుంది. స్టూడెంట్స్కి పేరెంట్స్కి ఒక అవగాహన రావాలి, నేను ఎక్కడ చేరాలి, నేను టాప్ ర్యాంక్ నాకు జేఈ 2026లో అడ్వాన్సుల్లో వచ్చినప్పుడు నేను ఎక్కడ చేరాలి, గేట్లో కూడా నేను వచ్చినప్పుడు నేను ఎంటెక్ ఎక్కడ చేరాలి, ఒక అవగాహన వస్తుంది మీలో. మొత్తము డేటా మొత్తం మీ దగ్గర ఉంటే మీరు నిర్ణయం తీసుకుంటారు, అది గుర్తుపెట్టు. అందుకని ఆ డేటా మనం ఇస్తాం. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. iisc number 1 అమ్మ, ఇక్కడ గేటు ద్వారా బంగారం లాగా మీరు జాయిన్ అవ్వచ్చు. మీరు 12,000 15,000 స్టైఫండ్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ పిహెచ్డి కూడా ఉంది. మొత్తం ఒక అట్మాస్ఫియర్ iisc బెంగళూరులో ఒక రీసెర్చ్ అట్మాస్ఫియర్ ఉంటుందమ్మా, మంచిగా ఉంటుంది. మంచి క్యాంపస్, మంచి వాతావరణం, మంచి హాస్టల్స్, మంచి మెస్ కూడా ఉంటుంది. రోజుకు 4 పూటలు మరి 4 టైమ్స్ మార్నింగ్ టిఫిన్ కానీ బ్రేక్ఫాస్ట్ ఇస్తారు. మరి 12 గంటలకు మళ్ళీ లంచ్ వెళ్తాం, మళ్ళీ 4 గంటలకు స్నాక్స్ వచ్చేస్తాం. మీకు మనం రీసెర్చ్ చేయాలి, తినాలి, రెండు కూడా. మరి అక్కడ ఉండే వాతావరణం కూడా మీకు చూశాను కదా మీరు, ఆ వాతావరణంలో జిమ్ ఉంటుంది. తర్వాత మళ్ళీ జిమ్ చేసిన తర్వాత మళ్ళీ 7:30కి మళ్ళీ మెస్ స్టార్ట్ అవుతుంది. రోజు నాన్ వెజ్ పెడతారు, డైలీ నాన్ వెజ్ ఉంటుంది. నాన్ వెజ్ వాళ్ళకైతే ఇబ్బంది లేదు. మరి చికెన్ డైలీ ఉంటుంది, ఎప్పుడైనా మటన్ పెడతారు, చికెన్ కానీ ఫిష్ కానీ డైలీ ఉండటం జరుగుతుంది iisc Bengaluru. మరి I'm not sure, నేను ఒక వీటిలో iit madras లో మరి ఇక్కడ ఎక్కడ ఎట్లా ఉంటుందో నాకు తెలియదు. ఎందుకంటే అక్కడ నేను మరి 1.5 ఇయర్ మేము చేరినప్పుడు ఎంటెక్ 1.5 ఇయర్, ఇప్పుడు 2 ఇయర్స్ చేశారు కాబట్టి అప్పుడు నేను enjoyed lot in IISc campus కానీ మెస్సెస్ కానీ.
తర్వాత మెస్సెస్, హాస్టల్ ఫెసిలిటీ, రూమ్కి ఒకళ్ళు 1 ఆర్ 2 మెంబర్స్ని ఇస్తారు, ఒకళ్ళు. తర్వాత 6 మంత్స్, ఫస్ట్ 6 మంత్స్ 2 మెంబర్స్కి పర్ షేరింగ్ ఉంటుంది. తర్వాత ఒక 6 మంత్స్ దాటిన తర్వాత ఒక్క రూమ్ ఒక్కళ్ళకే ఇస్తారు. ప్రైవసీ బాగా ఉంటుంది. అలాంటి విషయాలు మీకు మనీ కూడా ఎక్కువ ఖర్చు కాదు. మెస్సులు కూడా ఆల్మోస్ట్ ఆల్ మన ఆంధ్ర స్టైలే ఉంటుంది, ఆంధ్ర స్టైలు ఫుడ్ కానీ ఉంటుంది. మరి ఇలాంటి వాతావరణాన్ని మిస్ అవ్వద్దు. నేను IIScలో జాయిన్ అవ్వాలి. ఐఐటి కూడా బాగానే ఉంటాయి, ఐఐటి హాస్టల్స్ కూడా బాగానే ఉంటాయి. కాకపోతే నేను పర్సనల్గా నేనేమో ఐఐటీస్లో మరి చదవలేదు కాబట్టి నాకు అంత అవగాహన లేదు. iisc Bengaluru అయితే అణువణువు నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను. అక్కడ వాతావరణం, డిపార్ట్మెంట్స్, అన్ని డిపార్ట్మెంట్స్లో అదేవిధంగా అదే అట్మాస్ఫియర్ ఐఐటీస్లో కూడా ఉంటుందని నేను అనుకుంటున్నాను. All the best. ప్రతి ఒక్కరు కష్టపడి చదవండి. ఒక అవగాహన కోసం వీడియో చేయటం జరుగుతుంది. వీడియో ఏదో తమాషాకు చేయటం లేదు, కానీ ఒక అవగాహన, నేను కూడా ఈ ఇన్స్టిట్యూట్లో చేరాలి, గేట్ రాయాలి, జేఈ రాయాలి అని ఒక అవగాహన కోసం మరి చెప్తున్నా. All the best student. Thank you, bye.